Hello all, welcome to Saaru's kitchen. ఈరోజు మన ఛానల్లో ఎగ్ నూడిల్స్ ఎలా చేయాలో చూసేద్దామండి. దానికంటే ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే please like and share. Thank you అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి అందులో కొద్దిగా సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేసి నూడిల్స్ని కూడా అందులో వేసి ఉడకనివ్వాలి. 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోవాలి. తర్వాత స్ట్రైనర్లో వేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి, నూడిల్స్ అంటుకోకుండా. ఆ నూడిల్స్ని పక్కకు పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఒక 3 ఎగ్స్ని అందులో వేయాలి. ఇందులో కొద్దిగా పెప్పర్ అండ్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని వేడెక్కాక చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. తర్వాత కొద్దిగా క్యాబేజీ అండ్ క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసి కొద్దిసేపు వేగనివ్వాలి. అలాగే కొద్దిగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసి మరి కొద్దిసేపు వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు బాగా వేగాక ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా కూడా వేసి కొద్దిసేపు వేగనివ్వాలి.
ఇవన్నీ వేగాక కొద్దిగా tomato sauce and chilli sauce, కొద్దిగా సోయా సాస్ కూడా వేసి మరి కొద్దిసేపు వేగనివ్వాలి. 1 మినిట్ తర్వాత పక్కకు పెట్టుకున్న నూడిల్స్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
అలాగే పక్క తీసి పెట్టుకున్న ఎగ్గును కూడా ఇందులో యాడ్ చేసి మరోసారి కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, tasty tasty egg noodles ready. Thank you for watching.